తెలంగాణ రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు అనుకున్న సమయం కంటే కూడా దాదాపుగా పదిహేడు రోజులు ముందుగా ప్రవేశించినట్టు ఐఎండీ ప్రకటన చేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేదు. అంటే మే నెలలో నైరుతి ఋతుపవనాలు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించినట్టు గతంలో ఎన్నడూ కూడా రికార్డు లేదు. కానీ మొట్టమొదటిసారిగా అనుకున్న సమయం కంటే కూడా దాదాపుగా పదిహేడు రోజులు ముందుగా తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించాయని కూడా వాతావరణ కేంద్రం ప్రకటన చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే నైరుతి ఋతుపవనాలు తెలంగాణ రాష్ట్రంలోకి దాదాపుగా జూన్ పదో తేదీ తర్వాత ప్రవేశించే అవకాశం ఉంటుందని కూడా ఐఎండీ తెలపడం జరిగింది. కానీ ఈసారి లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ రిలీజ్ చేసినప్పుడు ఐఎండీ ఒక విషయం తెలపడం జరిగింది. నైరుతి ఋతుపవనాలు ఈసారి కేరళ తీరాన్ని దాదాపుగా ఇరవై ఎనిమిదో తారీఖున తాకే అవకాశం ఉంటుందని ముందస్తుగానే ప్రకటన చేయడం జరిగింది. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా జూన్ పది తర్వాత ఎప్పుడైనా రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. కానీ అనుకున్న సమయం కంటే కూడా కేరళ తీరాన్ని దాదాపుగా ఇరవై నాలుగో తేదీన మే ఇరవై నాలుగో తేదీన అటు నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకడం జరిగింది. తదుపరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించినట్టు మహబూబ్ నగర్ ఆ ప్రాంతం వరకు కూడా ప్రవేశించినట్టు కూడా తెలపడం జరిగింది. దీంతో ఈసారి తెలంగాణ రాష్ట్రంతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా మంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు, దాదాపుగా నూట ఆరు శాతం మేర వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా ఐఎండీ ఏదైతే నివేదికను విడుదల చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. రానున్నటువంటి మూడు రోజుల పాటు కూడా నైరుతి ఋతుపవనాలు ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలతో పాటుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా ఐఎండీ అంచనా వేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ప్రధానంగా నైరుతి ఋతుపవనాలు ముందస్తుగానే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు కేరళ తీరాన్ని కూడా ప్రవేశించడానికి ప్రధాన కారణం చూస్తే మాత్రం అటు ఎలినినో ప్రభావం అనేది లేకపోవడంతో, దాంతోపాటుగా లానినో అనేది యాక్టివ్గా ఉండటంతో కూడా, దాంతోపాటుగా పసిఫిక్ మహాసముద్రంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉండటంతో కూడా నైరుతి ఋతుపవనాలు ముందస్తుగానే దేశంలోకి ప్రవేశించినట్టు కూడా ఐఎండీ అంచనా వేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఈసారి వ్యవసాయ రంగానికి కూడా మంచి రోజులు ఉన్నాయనేది కూడా వాతావరణ శాఖ తెలపడం జరిగింది. మొత్తం మీద దేశవ్యాప్తంగా మాత్రం ఈసారి జోరుగా వర్షాలు ఉండబోతున్నాయి. అది తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇది వెదర్కి సంబంధించినటువంటి అప్డేట్స్.